వినుకొండలో జరిగిన వైసీపీ కార్యకర్త హత్య ఘటన నేపథ్యంలో వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చారు. నిన్న రాత్రి రషీద్ అనే యువకుడిని జిలానీ అనే మరో వ్యక్తి హతమార్చిన ఈ ఘటన ఏపీలో సంచలనం సృష్టించింది. ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీలో వైసీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని, హత్యలు చేస్తున్నారని వైసీపీ ఆరోపించింది. ఆ నేపథ్యంలో రేపు ఆయన వినుకొండలో పర్యటించనున్నారు. ఈ మేరకు వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో వైఎస్ జగన్ ఫోన్లో మాట్లాడారు. వినుకొండలో రషీద్ కుటుంబాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. వైసీపీ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడొద్దని, కార్యకర్తలకు అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా ఇస్తున్నట్లు తెలిపారు. వినుకొండలో టీడీపీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపారు. వినుకొండలో రేపు రషీద్ అంతిమయాత్రలో జగన్ పాల్గొనే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వినుకొండలో జరిగిన వైసీపీ కార్యకర్త హత్య ఘటన నేపథ్యంలో వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చారు. నిన్న రాత్రి రషీద్ అనే యువకుడిని జిలానీ అనే మరో వ్యక్తి హతమార్చిన ఈ ఘటన ఏపీలో సంచలనం సృష్టించింది. ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీలో వైసీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని, హత్యలు చేస్తున్నారని వైసీపీ ఆరోపించింది. ఆ నేపథ్యంలో రేపు ఆయన వినుకొండలో పర్యటించనున్నారు. ఈ మేరకు వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో వైఎస్ జగన్ ఫోన్లో మాట్లాడారు. వినుకొండలో రషీద్ కుటుంబాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. వైసీపీ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడొద్దని, కార్యకర్తలకు అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా ఇస్తున్నట్లు తెలిపారు. వినుకొండలో టీడీపీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపారు. వినుకొండలో రేపు రషీద్ అంతిమయాత్రలో జగన్ పాల్గొనే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.